మార్నింగ్ 8 నుంచి స్టార్ట్ అయిన కౌంటింగ్ల పరంగా చూసుకుంటే ఒకటి రౌండ్, రెండు రౌండ్, మూడో రౌండ్, నాలుగో రౌండ్, ఇప్పటికీ ఐదో రౌండ్ కూడా ముగియడం జరిగింది. ఇందులోనూ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఊపు చూసుకుంటే ఒక రేంజ్లో ఉంది. బీఆర్ఎస్ పార్టీ పరంగా కొంత డిపాజిట్లు 1000, 2000 తేడాలతోటి ఓట్ల లెక్కింపుల లీడ్లు అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ అన్ని రౌండ్లకెల్లా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం ముందంజు స్థానంలో కూడా ఉంది. ఏదైతే నవీన్ యాదవ్ గారు చెప్పినట్టుగానే 40,000 మెజారిటీతోటి మేము గెలబోతున్నామనే మాటతోటే పరిమితం అవుతున్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. నిజంగానే బీఆర్ఎస్ పార్టీ పరంగా చూసుకుంటే మాత్రము కాంగ్రెస్ పార్టీతో కంపేర్ చేసుకుంటే 1000, 2000 మధ్య తేడాలతోటి కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది, బీఆర్ఎస్ పార్టీ మాత్రం వెనకంజలో మాత్రం ఉంది. ఇప్పటి వరకు కూడా ఊపు అందుకోలేని పరిస్థితిలో బీజేపీ పార్టీ కూడా ఉంది. ఇప్పుడే తాజాగా అందిన వార్త ఏంటంటే ముందంజు స్థానంలో కాంగ్రెస్ పార్టీకి 28,999 ఓట్లతోటి కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ ముందంజు స్థానంలో ఉండడం జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పరంగా చూసుకుంటే 22,987 ఓట్లతోటి సెకండ్ లీడ్లో మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఉంది. లాస్ట్ వెనకంజులో మాత్రం 5,361లో బీజేపీ పార్టీ రావడం జరిగింది. కానీ కౌంటింగ్లో రౌండ్ రౌండ్లో ఉత్కంఠ అనేది పెరిగిపోతూ ఉంది. ఇరు పార్టీల పరంగా కానీ లేకుంటే అధికార పార్టీల పరంగా కానీ ఒక రౌండ్ బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన పరిస్థితి అవపడతా ఉంది. మిగతాది మాత్రము నవీన్ యాదవ్ కుమార్ చెప్పినట్టుగానే మేము ఈ మెజారిటీ తోటి గెలవబోతున్నాం అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ అన్ని రౌండ్లకెల్లా లీడింగ్లో మాత్రము ముందుకు దూసుకొస్తున్న వ్యవహారాలను కూడా మనం చూస్తూ ఉన్నాము. జూబ్లీ హిల్స్లో కొనసాగుతుంది మాత్రము ఓన్లీ కాంగ్రెస్ యొక్క ఆధిక్యం మాత్రమే ముందుకు సాగుతూ ఉంది. ఇంకా కొన్ని స్థానాలు, ఇంకా 5 రౌండ్లు ముగిసిన తర్వాత ఎవరి విజయమో పూర్తి స్థాయిలో లెక్కి ఇంకొక రౌండ్ ఆరో రౌండ్ అయిపోతే ఏ పార్టీ విజయం వరిస్తుందో కూడా ఆరో రౌండ్ తోటి తేలనుంది. ఎందుకంటే ఈ పార్టీకే దగ్గర దగ్గర ఈ 5 రౌండ్లు ముగిసిన తర్వాత 5-6 వేల ఓట్ల తేడాలతోటి కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. దీన్ని అందుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ మాత్రం వెనుకంజలోనే ఉంది. కానీ ఈ లెక్కన పరంగా చూసుకుంటే జూబ్లీ హిల్స్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు నిజంగానే మార్పు కోరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టుగా అవపడుతున్న విషయం ఎందు కానీ ఇక్కడ మాస్గా మాత్రం ఫుల్ ఓటింగ్ మాత్రము కాంగ్రెస్ పార్టీకే వెళ్తూ ఉన్న తీరును కూడా చూస్తూ ఉన్నాం. మరికొన్ని సందర్భాల్లో మరికొన్ని నిమిషాల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ ర్యాలీ తీసే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఎవ్వరు ఊహించని విధంగా మోస్ట్లీ రేవంత్ రెడ్డి ఏదైతే ప్రచారాలు చేశాడో లేకుంటే వాళ్ళు చేసిన ప్రచారం చాలా తక్కువ అయినప్పటికీ మెజారిటీ మాత్రము వారి వైపే మొగ్గు చూపుతుందనేది ఇక్కడ క్లియర్ కట్గా అవపడతా ఉంది. రెండోది కేటీఆర్ గారు ఎవ్వరు ఊహించని విధంగా భారతదేశంలో ఎవ్వరు చేయని విధంగా ఆయన ప్రచారం చేస్తే ఈరోజు ఆయనకు రెండో స్థానంలో ఉండే పరిస్థితి ఇక్కడ జనం కల్పించారా లేకుంటే ఈ దొంగ ఓట్లు కల్పించారా కూడా కొంత డౌట్గానే మిగిలి ఉంది. ఒకవేళ కేసీఆర్ గారు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రచారానికి వచ్చి ఉంటే మాత్రము ఆ యొక్క జూబ్లీ హిల్స్ అడ్డా అనేది ఈరోజు ఒకటే బీఆర్ఎస్ జెండా ఎగిరేటట్టుగా కనిపించే విషయాన్ని కూడా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా కొన్ని రోజుల కిందట సర్వేలు చేసినా కానీ లేకుంటే గ్రౌండ్లో ప్రజల యొక్క పల్సు పట్టుకున్నా కానీ ప్రజలంతా బీఆర్ఎస్ పార్టీకే మొగ్గు చూపుతున్నప్పటికీ మొన్న ఓటు జరిగిపోయిన తర్వాత కూడా మేము ఓటు బీఆర్ఎస్కే వేశామని చెప్పినప్పటికీ ఈరోజు మాత్రము పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకే మెజారిటీ చూపెట్టడం, ఐదో రౌండ్ వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో ఉండడము ఇది ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. మొన్నటి వరకు అన్ని విత్ ఎవిడెన్స్ ఆధారాలతో సహా జూబ్లీ హిల్స్లో ఓటింగ్ జరిగిన నాడు ఏదైతే రిగ్గింగ్ జరిగింది, ఓట్ల కొంత దొంగ ఓటు చోరీ జరిగింది అనుకుంటూ ఏ విధంగా అయితే పెట్టారో ఆ తీరుగానే ఇక్కడ మెజారిటీ కూడా చూపెడతా ఉంది. నిజానికి ఏమీ చేయకుండా లాస్ట్ 2 రోజులు మేము ఏం చేస్తామో చూడండి అని చెప్పిన అదే విషయానికి యాజ్ it ఈజ్గా ఇక్కడ మెజారిటీ కూడా ఆ తీరుగానే చూపెడుతుంది. కొంత కుక్కర్లతోటి, అదేవిధంగా కొంత డబ్బులతోటి, కొంత చీరలతోటి, కొంత ఫ్యాన్లతోటి ఏవైతే ఓటర్లను ఆశ కల్పించి ఓట్లేని వాళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బులు వేసే కార్యక్రమాలు చేసి ఇన్ని చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ 2 రోజుల్లో ఏవైతే ప్లాన్ వేసిందో ఆ ప్లాన్ తగ్గట్టుగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఐదో రౌండ్ ముగిసినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి ఐదో రౌండ్ల 3178 మెజారిటీతోటి ఇంకా దూసుకెళ్తూనే ఉంది. ఎందుకంటే ఎవరు ఊహించలేదు కాంగ్రెస్ పార్టీకి ఇంత మెజారిటీ వస్తుందని, ఎవ్వరు కూడా ఊహించలేదు. కానీ ఇప్పుడు చూసుకుంటే మాత్రము కాంగ్రెస్ అంతా బ్రేక్ చేస్తున్న వ్యవహారం కూడా మనకు అవపడతా ఉంది. ఈ జూబ్లీ హిల్స్లో జెండా నవీన్ యాదవ్దే ఎగరబోతుందన్నట్టుగా క్లియర్ కట్గా అవపడతా ఉంది. నిజానికి చూసుకుంటే మొన్నటిదాకా బీఆర్ఎస్ సర్వేలు కానీ ఏదన్నా కానీ బీఆర్ఎస్ అన్న ప్రజలు క్షణంలో ఒక్క రాత్రికే మొత్తం మారిపోయింది. నేను ఏదైతే చెప్పానో యాజ్ it ఈస్గా అదే అమలైంది. రాత్రికి రాత్రే ఓట్ల రిజల్ట్ అనేది మారిపోయింది. ఈరోజు లెక్కింపుల్లో చూసుకున్నా కూడా అన్ని లెక్కింపులు కాంగ్రెస్ వైపే వస్తున్నాయి. Majority of the voting banking మొత్తం కాంగ్రెస్ పార్టీకి చూపెట్టబోతా ఉంది. మరి ఇంకొక రౌండ్లో కనుక కాంగ్రెస్ పార్టీ కనుక అధికంలో వస్తే ఇక కాంగ్రెస్ పార్టీ గెలుపుని ఎవరి ఆపలేరు కూడా. ఇంకో 5 రౌండ్లోనే తేలబోతుంది అసలు కథ, ఎవరు గెలవబోతున్నారు, కథ ఏంది, అసలు విషయం ఏందనేది పూర్తి స్థాయిలో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం.